Welcome to Mega9TV. నేను దేవా. ఈరోజు అయితే కనుక తెలంగాణ భవన్లో అంటే స్టేషన్ గన్పూర్ మాజీ ఎమ్మెల్యే రాజయ్య ఆధ్వర్యంలో కనుక దాదాపు 500 మంది అయితే బీఆర్ఎస్ పార్టీలో చేరారు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే రాబోయే రోజుల్లో కనుక తెలంగాణలో ఉప ఎన్నికలు వచ్చినా లేదా స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా బీఆర్ఎస్ అయితే తన హవా కొనసాగిస్తుందనే అంచనాలు అయితే కనపడుతున్నాయి. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి BRS Leader Upendra గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల ఎన్నికలు అయితేనేమి, అలాగే వీటన్నిటిలో కూడా బీఆర్ఎస్ ఎలాంటి ప్రభావం చూపిస్తుంది?
అంటే ఇప్పుడు ప్రజల యొక్క మూడు మనకి ఈరోజు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. దీనికి ఏంటి అంటే సంవత్సర కాలంలో కాంగ్రెస్ పార్టీ 15 నెలల నుంచి పాలన అనేక మాటలు, అబద్ధాలు, లేకపోతే రైతులకు, మహిళలకు, యువకులకు వాళ్ళు ఇచ్చినారు. అనేక వాగ్దానాలు ఇచ్చి తర్వాత బాండ్ పేపర్ల మీద సంతకాలు పెట్టి ప్రజలకు మేము అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి వచ్చినారు. వచ్చిన తర్వాత ఏమైంది, ఇప్పుడు 15 నెలలు గడిచిపోయింది. ఈ 15 నెలల్లో ప్రజలకు చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ప్రతి ఒక్క విషయం మీద వాళ్ళ అవగాహనకు వచ్చినారు. ఎట్లా, రైతు బంధు మనం 10,000 ఇచ్చాం, కారుకు 5,000 రూపాయలు ఇచ్చాం, రెండు కార్లకు 2 5,000 ఇచ్చాం. మరి వీళ్ళు 7,500 ఇస్తానన్నారు, మరి అది రాలేదు. ఒకవేళ రైతు ఏ కారణం చేత చనిపోయినా మనం 5 లక్షల రూపాయలు వారం రోజుల్లో వాళ్ళ అకౌంట్లో జమ చేశాం కుటుంబ సభ్యులకి. అట్లా కొంతమంది రైతులు చనిపోయినారు, అది లేదు. కేసీఆర్ కిట్టు ఇది లేదు, తులం బంగారం అన్నాడు అది లేదు. ఇవాళ ఊర్లల్లో రచ్చబండ కాడ, పొలాలల్లో, చెట్ల కాడ, గట్ల కాడ ఒక అమ్మలక్కలు, వృద్ధులు, తర్వాత మహిళలు, యూత్ వాళ్ళంతా కూర్చొని మాట్లాడుకుంటున్నారు. అంటే ఇలా ఎన్ని పెళ్లిళ్ళు అయితే గ్రామాలలో చూస్తూ ఉన్నారు ప్రతి సంవత్సరం. అంటే ఈ సంవత్సర కాలంలో ఎన్ని పెళ్లిళ్ళు అయినాయి, పెళ్ళిళ్ళు అయితే ఎన్ని అప్లికేషన్లు పెట్టిర్రు, ఎంతమందికి తులం బంగారం ఇచ్చిందంటే ఒక్కరికి కూడా ఒక్క తులం బంగారం కూడా రాలేదు, ఒక్క తులం బంగారం కూడా ఎవరికి రాలేదు. కాబట్టి ఏమైంది, ప్రజలలో ఈ తులం బంగారం ఇవ్వట్లేదు, కళ్యాణ లక్ష్మి అనేది అబద్ధము, రైతు భరోసా అనేది అబద్ధము, రైతు బీమా అనేది కూడా పెద్ద అబద్ధము, దళిత బంధు లేదు, బీసీ బంధు లేదు, ఇవన్నీ తెలిసిపోయినాయి వాళ్ళకి. ఇక ప్రజలకు తెలిసిన తర్వాత మనం కంట్రోల్ చేయలేం వాళ్ళని. ఇక అయితే నీకు ఆ రోజు నువ్వు అబద్ధాలు చెప్పినావు, ప్రభుత్వం మీద లేనిపోని మాటలన్నీ మాట్లాడినావు, అవన్నీ అయిపోయింది. నువ్వు వచ్చిన తర్వాత నువ్వు చేస్తావు, చేయలేదు. కాబట్టి ఇవన్నీ అయిపోయిన తర్వాత వెలిసిపోయింది, మబ్బులు పట్టినాయి. అప్పుడు ఇప్పుడు కారు మబ్బులు వెలిసిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు ఏంటి, కథ ఏంటి, అబద్ధాలు ఏంటి, ఆచరణలు ఏంటి తెలిసిపోయింది. కాబట్టి ఇలా తండోపతండాలుగా ఇవాళ అధికార పార్టీల నుంచి ప్రతిపక్ష పార్టీల చేరికలు అనేది భారతదేశ చరిత్రలో మనం చాలా రేరెస్ట్ రేర్ సందర్భాలు చూసాం. అది ఇప్పుడు తెలంగాణలో జరుగుతున్నది. ఒక్క స్టేషన్ గణపూర్లోనే ఈరోజు ఇంతమంది వేలాది మంది వచ్చారు కదా. ఒక స్టేషన్ గణపూరే కాదు, మేము పోయి నియోజకవర్గంగా మీటింగ్లు పెట్టి మళ్ళీ మా పార్టీలో చేరమని చెప్పి మేము పిలుపులిస్తే వేలాది మంది, లక్షలాది మంది చేరేటట్టు వాళ్ళకి ఏం అర్థమైందంటే కేసీఆర్ అనే నాయకుడే తెలంగాణ ప్రజలకి శ్రీరామ రక్ష, అనే విషయం వాళ్ళకి స్పష్టంగా అర్థమైంది. కాబట్టి ఈరోజు పెద్ద ఎత్తున వస్తూ ఉర్రు.
అంటే అన్న, ఇప్పుడు తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు స్థాపించిన నీరా కేఫ్, అంటే గౌడన్నలకు సంబంధించి నీరా కేఫ్ను అయితే అప్పట్లో ప్రతిష్టాత్మకంగా తీసుకుని పైలట్ ప్రాజెక్ట్గా అయితే నిర్మించారు. కానీ ఇప్పుడైతే మాత్రం దాన్ని ప్రైవేట్ వ్యక్తుల పరం చేసేటట్లు రేవంత్ రెడ్డి అయితే ఆలోచిస్తున్నారు. దాని మీద మీ స్పందన ఏమంటారు?
ఇప్పుడు ఆ రోజు మనం రైతన్నలకి ఇన్సూరెన్స్ పెంచడం కానీ, లేకపోతే మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కళ్ళు కాంపౌండ్లు తెరిపించడం కానీ, తర్వాత ఎవరన్నా చెట్టు మీద పడితే ఎక్స్గ్రేషియా పెంచడం కానీ, తర్వాత బార్ షాపులలో రిజర్వేషన్స్ ఇవ్వటం కానీ, ఇవన్నీ కూడా మనం దేని తేల్చాము? గౌడ్ల యొక్క జీవితాలు మెరుగుపరచాలి, వాళ్ళ యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపడాలి అని చెప్పేసి మనం 4 ఒక సర్వేల దగ్గర ఇంకా కొన్ని ప్లేసులలో మనం ఈ సంబంధించిన నీరాకే సంబంధించిన దాన్ని పెట్టాం, మనం యూనిట్లు పెట్టాం. ఆ యూనిట్లు పెడితే ఏమవుతుందంటే ఆ చుట్టుపక్కల గ్రామాలలో ఉన్నటువంటి ఈ గౌడ సోదరులంతా కూడా కళ్ళు తీసుకొచ్చి దానికి ఇస్తే అది వాళ్ళు ప్యూరిఫై చేసి కొన్ని రోజులు నిల్వ ఉండేటట్టు చేసి ప్రజలకు మంచి ఆరోగ్యం కొరకు అది ఒక భాగం. అయితే వచ్చే ఈ గౌడ సోదరులకి నెలకు 30,000 రూపాయలు మినిమం 30 నుంచి 40,000 రూపాయలు వచ్చే విధంగా మనం మంచి ప్రణాళికలు తయారు చేసినాం. అంటే ఈరోజు వచ్చి మళ్ళీ అవి వాళ్ళు పక్కకు పెడతానంటున్నారు. అంటే గౌడ్లు బతకటం ఇష్టం లేదా? గౌడ్లు బాగుపడవద్దా? అరే కనీసం వాళ్ళు పని చేసుకొని వాళ్ళు ఓ 4 పైసలు సంపాదించుకుంటా అంటే కూడా మీరు ఓర్వలేకపోతే ఎట్లా అంటున్నాం మేము. కాబట్టి ఆ విధానాలు ఏంటి, మేము తీసుకొచ్చిన పాలసీ ఎందుకు తెచ్చాము, ఆ పాలసీ యొక్క డెప్త్ ఏంటి, దానివల్ల వాళ్ళకి జరిగే మేలేంటి, మీరు అవన్నీ విశ్లేషించకుండా కేసీఆర్ గారు ఈ పాలసీ తెచ్చింది కాబట్టి దీన్ని తీసేస్తాం, కేసీఆర్ గారు బొమ్మ పెట్టలేదు ఆ తెలంగాణ తల్లి విగ్రహాన్ని రూపం మార్చేస్తాం, కాకతీయ కళాతోరణం లేకుండా చేస్తాం, చార్మినార్ లేకుండా చేస్తాం, ఇదేం కథ అండి? సెక్రటేరియట్కి లైట్లు లేకుండా చేస్తాం, అమరవీరుల స్తూపానికి లోపల లైట్ వెలగకుండా చేస్తాం, ఇవన్నీ కరెక్ట్ కాదు అంటున్నాం మేము.
అంటే అన్న, అలాగే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే కనుక 10 ఏళ్ళు పరిపాలించినప్పటికీ కూడా ఉపాధ్యాయుల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనీసం అభ్యర్థులు కూడా లేరా అన్నట్టు ప్రతిపక్షాలు అయితే ఆరోపిస్తున్నాయి. దాని మీద మీ స్పందన ఏంటి?
ఇప్పుడు మేము ఏంటంటే ఎప్పుడు కూడా రాజకీయంగా వ్యూహ ప్రతి వ్యూహాలు ఉంటాయి. ఇవాళ మేము అభ్యర్థులు నిలబెట్టలేదంటే మేము వెనకకపోయినట్టు కాదు, మాకొక వ్యూహం ఉంటుంది. ఇప్పుడు సింహం అది వేటాడాలన్నప్పుడు 4 అడుగులు 3 అడుగులు వెనకకు పోతుంది, పోయి 10 అడుగుల వేగంతో ముందుకు వస్తుంది. అంతేగాని కేసీఆర్ గారు వారికి ఉన్న వ్యూహాలు వారికి ఉన్నాయి. ఎప్పుడు ఏ ఎలక్షన్లో నిలబడాలి, ఎట్లా నిలబడాలి ఏంటి, ఇవన్నీ కూడా మాకు అది రాజకీయ వ్యూహంగానే మేము చూడాల్సి వస్తుంది. కానీ ఎక్కడ తగ్గాలో ముఖ్యం మనకి, ఎక్కడ పెరగాల, అన్ని దుక్కుల పెరుగుడు కాదు, తగ్గాల్సిన అవసరాలు కూడా ఉంటాయి. ఎక్కడ తగ్గాలనో అక్కడ సమయం సందర్భానుసారం తగ్గడం కూడా అది రాజకీయం యొక్క వ్యూహం, అది ఎత్తుగడ అది. కాబట్టి దీన్ని అడ్డం పెట్టుకొని ఈ మూడిట్లనే నువ్వు గెలిస్తే నువ్వేదో పెద్ద హీరో అయినట్ట, రేపు మూడింటికి మూడు గెలిస్తే నీకు తెలంగాణలో మొత్తం జనమంతా నీ వెనక నడిచినట్ట, లేకపోతే మేము ఆ మూడిట్లో మేము పోటీ చేయకపోతే మాకు సపోర్ట్ లేనట్ట, మాకు ఊర్లో కార్యకర్తలు లేనట్ట, మేము రాజకీయాలలో లేనట్ట? అది కాదు, ఇది రాజకీయం యొక్క వ్యూహం. అది
అంటే అన్న, పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు దాదాపు 10 స్థానాల్లో కనుక ఉప ఎన్నికలు కంపల్సరీ వస్తాయని అయితే బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ అయితే చెప్పుకొచ్చారు. ఒకవేళ నిజంగా ఆయన అన్నట్టు ఉప ఎన్నికలు వస్తే మాత్రం 10 స్థానాల్లో బీఆర్ఎస్ హవా కొనసాగుతుందంటారా?
ఇప్పుడు ఇది భారతదేశ రాజకీయ చరిత్రలోనే ఒక బ్రహ్మాండమైన ఘట్టం మన ముందు ఆవిష్కరించబోతున్నది. ఒకవేళ 10 రేపు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కనుక మనకు ఫేవర్గా వస్తే, బై ఎలక్షన్స్ కనుక వస్తే ఏ నియోజకవర్గంలో కూడా 80,000కు తక్కువ మెజార్టీ ఉండదు, పైగానే ఉంటుంది. ఇక 10 సీట్లకు 10 సీట్లు బీఆర్ఎస్ గెలవబోతున్నది. ఇది మేము చెప్పేది కాదు, పబ్లిక్ యొక్క మూడు చెప్తున్నాం మేము. ప్రతి ఒక్క పల్లెలలో, ప్రతి ఒక్క గ్రామాలలో, ఇండ్లలో చర్చలు అయిపోతున్నాయి. తులం బంగారం మీద మా మహిళలు లేచి కూస్తున్నారాడా, మా రైతాంగం రైతు భరోసా ఇవ్వలేదని వాళ్ళు కూస్తున్నారు, ఉద్యోగస్తులు ఉద్యోగాలు ఇవ్వలేదని లేచి కూస్తున్నారు, ముసలోళ్ళు పెన్షన్ డబ్బలు చేస్తానని చెప్పి వాళ్ళని మోసం చేసినావు, ఒంటరి మహిళల్ని మోసం చేసినావు, బీసీ బంధు తీసేసినావు. 5,40,000 మంది బీసీ బంధు 1,00,000 రూపాయల కొరకు అప్లై చేస్తే అందులో 4,50,000 మంది అర్హులని తేలిస్తే మేము 50 ఎలక్షన్ ముందు 50,000 మందికి ఇచ్చినాము. కానీ మిగతాది ప్రతి నెల కూడా ఇది జరిగే ప్రాసెస్ అని చెప్పాము, ప్రతి నెల కొంతమందికి ఇస్తామని చెప్పాము. ఆ బీసీ బంధు పథకాన్ని తుంగలో దొక్కాడు, బీసీలు నాగం చేశాడు. దళిత బంధు పథకం మేము 10 లక్షలు ఇస్తామని చెప్తే 12 లక్షలు ఇస్తామని చెప్పినాడు. ఒక్క దళితునికి కూడా ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా దళిత బంధు పథకం ఇవ్వలేదు, ఇందిరమ్మ ఇండ్లు లేవు. కాబట్టి మేము ఏమంటున్నాం, ఏ వర్గాన్ని కూడా నువ్వు సాటిస్ఫై చేయలేదు. ఒక్క 1,50,000 కోట్ల రూపాయల బడ్జెట్ ఇవాళ నువ్వు అప్పు తెస్తే దాంతో తెలంగాణ ప్రజలకు ఒరిగింది లేదు, వనగూరింది లేదు.
అంటే అన్న, బీసీ కులగణన ఎస్సీ వర్గీకరణ అయితే దాదాపు తప్పులు తడకగా ఉందని అయితే చాలామంది ఆరోపిస్తున్నప్పటికీ కూడా బీసీలను దారి మళ్లించడానికి ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పుడు కనుక బీసీలు కులగణన సపోర్ట్ చేయకపోతే వాళ్ళు ఎప్పటికీ ఎదగరని అయితే రేవంత్ రెడ్డి అయితే చెప్పుకొస్తున్నారు. దాని మీద మీ రియాక్షన్ అండి?
నేనేమంటున్నా, నువ్వు బీసీ కులగణన చేసినని చెప్తున్నావు. బీసీ కులగణన చేస్తే నువ్వు గత 10 సంవత్సరాల కన్నా ఇప్పటికన్నా బీసీ జనం పెరుగుతుందా తరుగుతుందా? దీనికి స్ట్రైట్గా మేము అడుగుతా ఉన్నాం. ఆ రోజు 52% ఉన్నటువంటి ప్రజల్ని నువ్వు 46% ఎందుకు కుదించావు అంటున్నాం మేము. కాబట్టి నేనేమంటున్నా, బీసీ జనాల్ని తక్కువ చేసి చూపించావు. 16-17 లక్షల మంది బీసీ జనం తగ్గినట్టు చూపించావు, ఓసీ జనాన్ని పెరిగినట్టు చూపించావు. 56% ఉన్న బీసీలని 46%కి ఎట్లా చేస్తావు అంటున్నాం మేము. అంటే ఇది అన్యాయం కాదా అంటున్నాం మేము. నువ్వు చేస్తే చేసినావు కాక ఇంకా కులాల పరంగా తేల్చాలి. ప్రతి కులంలో కూడా మా జనం తగ్గిపోయిందని అన్ని కులాల నాయకులు ఇలా వాళ్ళు సంఘాలు పెట్టి మీటింగులు పెట్టి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. కాబట్టి మేము ఏమంటున్నాం, ఇలా ప్రతిపక్ష పార్టీగా మేము మాట్లాడితేనేమో దుమ్మెత్తి పోసిరని అంటారు. ఇలా ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు, సంగం సూర్యారావు లాంటి వాళ్ళు, జాజుల శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు, ఆంజనేయులు ఐఏఎస్ రిటైర్డ్ చిరంజీవులు సార్ లాంటి వాళ్ళు, వీళ్ళందరూ కూడా అడుగుతున్నారు కదా. వాళ్ళే కాదు కదా, కాంగ్రెస్ పార్టీలో ఉన్న తీన్మార్ మల్లన్న బీసీ వాదం గురించి మాట్లాడుతున్నాడు. మీ సొంత పార్టీ నాయకుడు, మీ పార్టీ గుర్తుతోటి తెలిసిన తీన్మార్ మల్లన్న ఇది తప్పుల తడక చించేయమని చెప్పినాడు కదా, అది అక్కడ పడేయండి రా, అది చెత్తబుట్టలో పడేసేయండి అని చెప్పినాడు కదా. ఈ మాటలన్నీ తీసిపోయి రాహుల్ గాంధీకి చెప్పినాడు కదా. అంటే నీ పార్టీలో ఉన్న అనేక మంది బీసీ నాయకులు ఇది కరెక్ట్ జరగలేదు, ఇది తప్పుల తడక అని చెప్పి చెప్తున్నారు కదా. నువ్వు బీసీలకు ఎట్లా న్యాయం చేస్తావు? ఒకవేళ చేసినావు, నువ్వు 42% రిజర్వేషన్ ఇస్తావా? మాట మీద ఉంటావా? ఏమన్నావు మళ్ళీ నువ్వు అసెంబ్లీలో తీర్మానం చేసిన కేంద్రానికి పంపినా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉన్నది, దానికి లోబడి వస్తుంది, మిగతాది ఏదైనా ఉంటే మేము పార్టీ పరంగా ఇస్తున్నావు. పార్టీ పరంగా ఇస్తే నీ ప్రజలు ఓట్లు వేస్తారా? వేస్తారన్న గ్యారంటీ ఏముంది? నువ్వు ఇంకోటి పెట్టవన్న గ్యారంటీ ఏముంది? కాబట్టి నేనేం చేస్తున్నా, బీసీలను మళ్ళొకసారి మోసం చేయడానికి కంకణం కట్టుకున్నాడు. అచ్చా, నువ్వు ఒకవేళ నిజంగా బీసీలకు మంచి చేయాలని ఉంటే, నీకు చిత్తశుద్ధి ఉంటే నేను అడుగుతా ఉన్నా, ఇవాళ నువ్వు 42% రిజర్వేషన్ ఇవ్వాలి ఒకటి, అది కాసేపు పక్కకు పెడదాం. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ అవి ఇవని ఏదో కథలు చెప్తున్నావు, అది కూడా నువ్వు ఏమైనా సుప్రీంకోర్టులో రివ్యూ వేసి నువ్వు ఈ లెక్కలన్నీ తీసిపోయి చెప్తే నువ్వు పెంచుకోవచ్చు కాక, అది కూడా ఛాన్స్ ఉంది. నువ్వు లేదంటే నువ్వు బడే బాయి అంటున్నావు కదా, నువ్వు చోటే బాయి కదా, మధ్యలో రాహుల్ బాయి ఉండు కదా, ముగ్గురు బాయిలు కూర్చొని త్రిబుల్ టెస్ట్ని పక్కకు పెట్టేసి మీరు అక్కడ పార్లమెంట్లో చట్టం చేసి 9th షెడ్యూల్లో పెట్టి తమిళనాడులో 60% 69% రిజర్వేషన్ వస్తుంది కదా, అట్లా తీసుకురానికి దమ్ము ధైర్యం ఉంటే. లేదు, నేను ఇంకో మాట కూడా అడుగుతున్నాను బీసీల పక్షాన. ఇవాళ 28 కార్పొరేషన్లు ఉన్నాయి. ఇవాళ 28 కార్పొరేషన్లు తెలంగాణలో Gouda corporation, Munnuru corporation, Mudiraju corporation, Vishwabrahmana corporation, Padmashali corporation, Oddera corporation, Nayi Brahmana corporation, అనేక ఫెడరేషన్లు ఉన్నాయి. ఫెడరేషన్లు ఏడింటిని నువ్వు కార్పొరేషన్లుగా చేస్తున్నావు? మొత్తం 28 కార్పొరేషన్లు చేసి పడాయి, చేసి పాలక మండలి కార్పొరేషన్, ప్రతి ఒక్క కార్పొరేషన్కి ఒక చైర్మన్ వస్తాడు కదా, అది నీ పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులే బీసీ నాయకులే అవుతారు కదా, అందులో డైరెక్టర్లు వస్తారు కదా, వాళ్ళకి పదవులు వస్తాయి, వాళ్ళకి అలయన్సెస్ ఉంటాయి, వాళ్ళకి కార్లు ఉంటాయి. మరి ఎందుకు నువ్వు వాళ్ళకి పదవులు ఎట్లా ఇవ్వాలంటే బీసీలో ఉన్నటువంటి బహుజన వర్గాలు చైర్మన్లు కావద్దా, డైరెక్టర్లు కావద్దా? అంటే కాంగ్రెస్ పార్టీలో మీరే చైర్మన్లు అవుతారా? 38 చైర్మన్లు అయితే బీసీలకు 8 ఇస్తారు. నియోజకవర్గాలు 17 ఉంటే పార్లమెంటు నియోజకవర్గానికి 2 ఎమ్మెల్యే టికెట్లు ఇస్తాను తమ్మి బీసీలకి 34 అవుతాయి. నువ్వు ఇచ్చినావు 34, ఎన్ని ఇచ్చినావు నువ్వు? 17 ఇచ్చినావు నువ్వు. 17లో కూడా 5 ఓల్డ్ సిటీలు ఇచ్చినావు. ఇంకా మిగిలింది మాకేముంది? 15, 14. కాబట్టి నేను ఏమంటున్నా, ఇప్పటికైనా నీకు చిత్తశుద్ధి ఉంటే ఎంబీసీ మంత్రిత్వ శాఖ ఇస్తున్నావు, మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయి, వేసిన కార్పొరేషన్ చైర్మన్ వేసి ఒక్కొక్క కార్పొరేషన్ 1000 కోట్ల రూపాయలు ఇయ్యి, వాళ్ళందరికీ డిగ్రీ అయిపోయిన బీసీ స్టూడెంట్కి 10 లక్షల లోన్లు ఇస్తాన్నావు వితౌట్ గ్యారంటీ, బ్యాంకులు సెక్యూరిటీ లేకుండా ఇస్తాన్నావు సబ్సిడీతోటి. ఇవాళ కార్పొరేషన్ నుంచి లోన్లు ఇస్తే 80% సబ్సిడీ ఉంటుంది, ఫెడరేషన్ల నుంచి లోన్లు ఇస్తే 50% సబ్సిడీ ఉంటుంది. ఎవరికొక్కరికి లోన్ ఇచ్చినావు, బీసీ బంధు పథకం లేకుండా చేసినావు. ఇవాళ BRS government Mahatma Jyotirao Phule overseas scholarship పెట్టి ఇతర దేశాలలో చదువుకునే విద్యార్థులకి 20 లక్షల రూపాయలు without security, without refund direct మేము 300 మందికి ప్రతి సంవత్సరం ఇచ్చాం.
నువ్వు ఇస్తున్నావా? నీకు చిత్తశుద్ధి ఉంటే నేను అడుగుతున్నా, నేను నువ్వు బీసీలకు న్యాయం చేస్తా అని చెప్పి నేను మొనగాడిని మొగోడిని అని నువ్వు మాటలు మాట్లాడుతున్నావు కదా. నువ్వు ఈ ఓవర్సీస్ స్కాలర్షిప్లో మేము ఓ 1000-2000 మందికి ప్రతి సంవత్సరం ఓ 3000 మందికి ఫీజు రియంబర్స్మెంట్ అన్నీ రిలీజ్ చేయి, హాస్టల్లో పిల్లలకి వసతులు ఉండేటట్టు బిల్డింగ్లు కట్టు, సొంత బిల్డింగ్లు, అందులో టాయిలెట్స్ ప్రాబ్లం లేకుండా చూడు, మంచి నాణ్యమైన భోజనం తీసుకురా, ఇంగ్లీష్ మీడియం గురుకుల పాఠశాలలు మేము ఎట్లా నడిపినాం అంతకన్నా మంచిగా నడుపు. ఇలా గురుకుల పాఠశాలలు అంటే భయపడిపోయే పరిస్థితులు తెచ్చినవే. ఇలా 320 17 ఉన్న గురుకుల పాఠశాలల్ని మేము 327 చేసినాం, మంచి భోజనం ఇచ్చినాం కదా, కంప్యూటర్ ఎడ్యుకేషన్ ఇచ్చినాం కదా. ఇలా మా ఇప్పుడు సీటు దొరికితే వాళ్ళు కార్పొరేట్ స్కూళ్ళల్లో సీటు దొరికినంత సంతోషపడ్డారు బీసీలు. ఇలా నువ్వేం చేసినావు? ఇలా బీసీ హాస్టళ్ళలో పిల్లల్ని ఎలకలు కరుస్తున్నాయి, పాములు కరుస్తున్నాయి, ఆ పిల్లలకి సరైనటువంటి చెద్దర్లు లేవు, దుప్పట్లు లేవు, భోజనం సరిగా లేదు, ఇలా పరారైపోతున్నారు, ఫుడ్ పాయిజన్ అయిపోయి తల్లిదండ్రులు బతికుంటే బల్సాకన్నా తింటాం రా కానీ బీసీ హాస్టల్లో ఏమనే కాడికి ఇలా నిర్వీర్యం చేసినావు కదా. ఇదే నన్ను చేసేది. అంటే నువ్వు పథకాలలో కంటిన్యూ చేయవు, నువ్వు పాలక మండళ్ళు వేసి పదవులు ఇవ్వవు, అసెంబ్లీలో సీట్లు ఇవ్వవు, మంత్రి మండలిలో 50% ఇవ్వవు, హాస్టళ్ళలో భోజనాలు ఉండవు, మళ్ళీ కులగణన చేసి కులగణనలో జనం లేరని చెప్తున్నావు.
అంటే అన్న ఫైనల్గా మీరు దాదాపు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 15 నెలలు అయితే పూర్తయింది. మొత్తం మీద కనుక తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పరిపాలన ఎలా ఉంది, దాని మీద మీ రియాక్షన్ ఏంటి?
కాంగ్రెస్ అక్కడ పాలనే లేదు, కాంగ్రెస్ సరిగా పాలనే చేయట్లేదు అంటున్నాం మేము. కాంగ్రెస్ పాలన కరెక్ట్ ఉంటే ఈరోజు ఈ రకమైన పరిస్థితులు వచ్చాయా? ఇలా మనకి శ్రీశైలంలో, నాగార్జున సాగర్లో మనకి తాత్కాలిక ఎలకేషన్స్ ప్రకారం చూస్తే వాళ్ళకి 666, మనకు 360 చిల్లర రావాలి. ఇలా 1010 టీఎంసీల నీళ్ళు వచ్చినాయి వర్షాకాలంలో. అక్కడ నీళ్ళు వస్తే వాళ్ళు ఇప్పటికే 666 టీఎంసీల నీళ్ళకి గాను 650 టీఎంసీలు ఆంధ్ర వాళ్ళు, ఆంధ్ర గవర్నమెంట్ వాళ్ళు తీసుకపోతే నువ్వు అక్కడ కేఎంబి ఏదే కృష్ణా రివర్ బోర్డు ఏదైతే ఉందో మేనేజ్మెంట్ బోర్డు కేఆర్ఎంబి, దాని ముందు నువ్వు పోయి మాట్లాడకపోతివి, 3 మెన్ కమిటీ కాల్ఫర్ చేయకపోతివి, ఆ నీళ్ళన్నీ ఎన్ని పోయిన నీళ్లు చూసుకోకపోతివి. మనం ఎన్ని నీళ్లు 240 వాడితే ఇంకా 123 టీఎంసీల నీళ్లు దాకా వాడాలి మనం, మనకు రావాలి. వాడికేమో 7-8 నీళ్ళ టీఎంసీలే రావాలి. ఇప్పుడు శ్రీశైలంలో నాగార్జున సాగర్లో కలిపి కొడితే 100 టీఎంసీలే ఉన్నాయి, మనకి రావాల్సింది 123 టీఎంసీలు రావాలి. ఆ 123 టీఎంసీలతోటే నీకు ఇప్పుడు ఇక్కడ ఖమ్మం కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, హైదరాబాద్కు తాగునీరు కావాలి, నీకు నల్గొండ పరిగణ లెఫ్ట్ అక్కడ కూడా మనం సేద్యం కావాలి. అంటే సాగునీరు, తాగునీరు ఈ రెండు నీళ్ళకు రావాల్సినటువంటి సబ్జెక్ట్ ఆడ ఉంటే నువ్వు అక్కడికి పోకపోతివి, ఎన్ని నీళ్ళు తీసుకుపోతారో చూడకపోతివి, వాడు పోతిరెడ్డి ద్వారా నీళ్లు తోలకపోయా, శ్రీశైలం సాగర్లో రైట్ కెనాల్ ద్వారా నీళ్ళు పోయాయి. అంత తడిచి మోపిడైన తర్వాత నువ్వు చూసుకుంటే హరీష్ అన్న మొన్న మీటింగ్ పెట్టి ప్రెస్ మీట్ పెట్టి లెక్కలు చెప్పే వరకు మీకు సోయి లేదు. మీరు పాలన ఉంది అంటున్నా నేను. ఇంకా నీకు పాలన ఉంటే ఇది ఎందుకు జరుగుతుంది? అలా అప్పుడే భూగర్భ జలాలు మొత్తం పడిపోయింది. నల్గొండ జిల్లా తుంగతుర్తి, సూర్యాపేట, హుజూర్ నగర్లో ఇదంతా చౌటుప్పల, నార్కెడిపల్లి అని బోర్లు వేస్తూ ఉన్నారు. మళ్ళీ గతకాలం వచ్చేసింది. గతంలో బోర్లు వేసుకొని తెలంగాణలో వ్యవసాయాలు చేస్తే మళ్ళీ ఆ పరిస్థితి తెచ్చినావు. ఆ నీళ్ళు ఉన్నప్పుడు ఆ నీళ్లు తోటి ఇక్కడ నెట్టెంపాడు కానీ, కోయిల్ సాగర్ కానీ, కల్వకుర్తి భీమా కానీ ఆ నీళ్ళన్నీ ఆ ప్రాజెక్టులు నింపి ఆ ప్రాజెక్టుల ద్వారా చెర్లని నింపుంటే ఆ నీళ్ళు ఎప్పట్లాగా మన గవర్నమెంట్లో ఉన్నట్టు ఉండు కదా, వలసలు బంద్ అయిపోవు కదా. ఆ నీళ్లు లేకుండా చేస్తే ఇప్పుడు ఎండిపోతుంటే బోర్లు వేస్తుండే. అక్కడ పోతే నువ్వు ఎస్ఆర్ఎస్పి సెకండ్ ఫేజ్లో నువ్వు తుంగతుర్తికి సంబంధించిన ఆ నీళ్ళు ఇవ్వకపోతేవి. ఆ నీళ్ళు ఇవ్వకపోయేసరికి తుంగతుర్తి ఇదంతా కూడా పంటలు ఎండిపోయాయి. నల్గొండ జిల్లా 6-7 సంవత్సరాలు భారతదేశంలోనే ఎక్కువ పంటలు పండించినటువంటి నల్గొండ జిల్లా, వరి పండించి ధాన్యం పండించిన నల్గొండ జిల్లాని ఈరోజు మళ్ళీ బోర్లా జిల్లాగా చేస్తున్నావు, మళ్ళా ఫ్లోరైడ్ ప్రాంతంగా చేస్తూ ఉన్నావు. మీరు ఏం చేస్తూ ఉన్నారు? నల్గొండ జిల్లాకు సంబంధించిన మంత్రులు ఉండి ఎంతమంది ఉన్నారు? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి ఇద్దరు మంత్రులు. వాళ్ళు దాని మీద ఇంతవరకు నీళ్ళ గురించి సమీక్షనే చేయలే. నీళ్ళు ఎడిపోతున్నాయో తెలియదు. ఎస్ఎల్ అక్కడి నుంచి వచ్చే శ్రీరామ్ సాగర్ నుంచి నీళ్ళు ఇవ్వకపోతే ఇక్కడి నుంచి ఎడమ కాలువ నుంచి నీళ్ళు రాకపోయాయి. కాబట్టి నీకు పాలన ఎక్కడ ఉంది అది అంటున్నా నేను. ఒక నీకు ఈ పథకాలు ఏది పిల్లలు చదువుకొని ఇవాళ ఇతర దేశాలు పోయి ఉన్నారు తమ్మి వాళ్ళు. ఏది ఓవర్సీస్ స్కాలర్షిప్ గురించి వాళ్ళు అప్లికేషన్లు పెడితేవి, వీడు పైసలు పంపించకపోతే వాడు డబ్బులు వాడైతే చదువుకుంటాడు. ఇతర దేశాలు ఉన్న బీసీ పిల్లలు నువ్వు 300 మంది అంటే నువ్వు ప్రజాపాలన అని చెప్తున్నావు కదనే, ఇయ్యరు 60 మందికి. ఆ బిడ్డలో నువ్వు ఫీజు కట్టపోయేసరికి వాడు యూనివర్సిటీలో ఇబ్బంది పెడుతుండే. ఇక్కడనంటే హైదరాబాద్లో మన రాష్ట్రంలో మన దేశంలో ఉంటే ఏదో చేసుకుంటాం, తిప్పలు పడతాం, అయ్యో అప్పని అప్పు చేసుకుంటాం. ఇతర దేశాలు ఉన్న పిల్లలకి నువ్వు పైసలు ఎందుకు ఇవ్వట్లేదు అంటున్నా నేను.
రైట్, చూశారు కదా. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా ఎక్కడ అభివృద్ధి జరగలేదు, అసలు పరిపాలనే బాగుగా లేదు అని అయితే మాత్రం BRS సీనియర్ లీడర్ ఉపేంద్ర గారు అయితే చెప్పుకొచ్చారు. క్రమేణా రానాతో దేవా, Mega9TV, Hyderabad.